హలో, నేను సిఎస్ రావు. పిఠాపురంలో నివురుగప్పిన నిప్పులాగా కూటమిలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు ఉన్నాయి. అవి అభిప్రాయ భేదాలు అనుకోండి, విభేదాలు అనుకోండి, అది ఏమన్నా అనుకోండి, మొత్తం మీద నివురుగప్పిన నిప్పులాగా ఉంది అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎప్పటి నుంచి అది బాగా కనిపిస్తుంది అని అంటే, ఇటీవల కాలంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ పెట్టింది. ఆ సందర్భంగా నాగబాబు గారు చేసినటువంటి కామెంట్స్ తోటి ఇప్పుడు కూటమిలో ఉండేటువంటి మిగిలిన పక్షాలకు సంబంధించిన క్యాడర్ కొత్త కొత్త ఉడికిపోతూ ఉన్నాయి. కారణం ఏంటంటే, నాగబాబు గారు ఏమన్నారంటే, pawan kalyan గారి గెలుపు జనసేన కూటమిలో కీలకంగా ఉండడానికి కారణం ఏంటి? పిఠాపురంలో pawan kalyan గారు గెలవడానికి pawan kalyan గారి ఇమేజ్, అలాగే పిఠాపురం ప్రజల యొక్క ఆదరణ, ఇక ఈ రెండు మాత్రమే కారణాలు. మూడో వ్యక్తి కాదు కాదు, మూడో కారణం ఏది లేదు. ఒకవేళ ఉంది అనుకుంటే వాళ్ళ కర్మ అంటూ అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేత వర్మ గురించి క్లియర్గా అర్థమయ్యేటట్లు సెటైర్ వేశారు నాగబాబు గారు. ఇక ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ కేడర్ కానీ లేదా వర్మకు సంబంధించినటువంటి అభిమానులు కానీ మనసులో పెట్టుకున్నారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నేర్పారు. ఆ క్రమశిక్షణతో ఉంటున్నారు కాబట్టి ఇంతకాలం పాటు కాముగా ఉన్నారు. అయినప్పటికీ సోషల్ మీడియాలో జనసేనకు సంబంధించినటువంటి టీం కదిలిస్తూనే ఉంది ఇదే ఇష్యూని. అందుకే వాటన్నిటిని గమనించిన తర్వాత తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకి లోబడి ఒక ట్వీట్ చేశారు ఎక్స్లో. ఎవరు? వర్మ, పిఠాపురం వర్మ ఒక ట్వీట్ చేశారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నట్టు వర్మ. ఆ ట్వీట్ ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇక్కడ చూడండి, నా ప్రజలే బలం అంటే పిఠాపురం ప్రజలు గెలిపించారు రెండో కారణం. మొదటి కారణం pawan kalyan గారి ఇమేజ్ అన్నారు కదా నాగబాబు గారు. అందుకని నా ప్రజలే బలం, పిఠాపురం ప్రజలు నా ప్రజలు అని చెప్పి అంటున్నారు వర్మ గారు. ప్రజలు మీ ప్రజలు కాదు, నా ప్రజలు అంటే నా అనేది ఒక దాన్ని చేర్చి నా ప్రజలే బలం అని చెప్పి ఇక్కడ మీరు పోస్టర్లో కనుక చూస్తే ఇక్కడ ఎన్టీఆర్ స్వర్గీయ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ pawan kalyan గారు, లోకేష్ గారు, మోడీ, అలాగే అక్కడ ఎంపీ వీళ్ళు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి. సో మొత్తం మీద ఒక పోస్టర్ అయితే డిజైన్ చేసి వర్మ svsn Varma ఒక పోస్టర్ని ఎక్స్లో పెట్టారు. ఈ పోస్టర్ మీద ఇప్పుడు ఒక పెద్ద రాద్ధాంతమే జరుగుతుంది. పిఠాపురంలో జరిగినటువంటి జయకేతనం సభ రాజేసినటువంటి విభేదాలు లేదా అభిప్రాయ భేదాలు కూటమిలో తాజాగా చేసినటువంటి వర్మ ట్వీట్ ద్వారా మరింత రాజుకుంది. మరి ఇది ఇటువైపు దారితీస్తుంది అనేది మనం వేచి చూడాలి. కాకపోతే దీన్ని విశ్లేషించుకోవాలి మనం. ఎందుకనంటే 2024 ఎన్నికలకు ముందు కూటమి ఏర్పడింది, BJP, Janasena party, Telugu Desam party. కూటమి ఏర్పడటానికి కృషి చేశారు pawan kalyan గారు. దానికి సంపూర్ణంగా మద్దతు ఇచ్చారు బీజేపీ వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు కర్త కర్మ క్రియగా ఈ కూటమికి పనిచేశారు. ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే. pawan kalyan గారిని ఎక్కడి నుంచి పోటీ చేయించాలి అనే దాని మీద రకరకాల సర్వేలు కూడా 2024లో చేయడం జరిగింది. అసలు రెండు చోట్ల పోటీ చేయించాలా, ఒక చోట పోటీ చేయించాలా అనే దాని మీద కూడా తర్జన భర్జన పడ్డారు. చివరికి పక్కాగా అత్యధిక మెజారిటీతో కలిసేటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే పిఠాపురం అని చెప్పి తేల్చుకున్నారు. 2019 ఎన్నికల్లో ఆయన భీమవరం నుంచి గాజువాక నుంచి పోటీ చేశారు. రెండు చోట్ల ఓడిపోయారు. అలాంటి పరిస్థితి రాకుండా అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలంటే ఏ నియోజకవర్గం బెటర్ అని చెప్పి ఆలోచించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి నేతలు పిఠాపురం బెస్ట్ ప్లేసు, ఎందుకంటే అక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది, అలాగే బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది, రాజులు క్షత్రియులు ఎక్కువగా ఉన్నారు. వర్మని ఫీల్డ్లో లేకుండా కాంప్రమైజ్ చేసేస్తే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లేకుండా చేస్తే అప్పుడు pawan kalyan గారు గెలుస్తారు అని చెప్పి అంచనా వేశారు. ఇంకోటి ఏంటంటే పిఠాపురంలో వర్మకి ఎంత బలం ఉంది, తెలుగుదేశం పార్టీ కాదంటే అని కూడా అనొచ్చు. బట్ వర్మకి ఎంత బలం ఉంది అనేది ఆయన స్వతంత్రంగా పోటీ చేశారు. పోటీ చేసినప్పుడు ఆయనకు వచ్చినటువంటి ఓట్లే మనకు ఒక ఉదాహరణగా కనిపిస్తూ ఉంటుంది. ఆయన పోటీ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం తీసుకోకుండా ఆయనకు స్వతంత్రంగా పోటీ చేసినప్పుడు కూడా ఆయనకు ఓట్ బ్యాంక్ వచ్చింది, పర్సనల్ ఓట్ బ్యాంక్. మరి ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రజలతో అందుబాటులో ఉంటుంటారు ఎప్పుడు కూడా, ప్లస్ ఎంతో కొంత జన ఆదరణ ఉన్నటువంటి లీడర్గా ఎదిగారు. సామాన్యుల్లో ఒక మనిషిగా గుర్తింపు ఉంది ఆయనకి. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ప్రకారం ఆయన ఎన్నికల నుంచి వైదొలిగి pawan kalyan గారి గెలుపుకి సహకరించారు. ఆ రోజున నామినేషన్ వేయటానికి ముందు, నామినేషన్ వేసిన తర్వాత pawan kalyan గారు నా గెలుపుని మీ చేతుల్లో పెడుతున్నాను అని చెప్పినటువంటి వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే pawan kalyan గారు వేదిక మీద ఉండగానే నాగబాబు గారు చేసినటువంటి కామెంటే పిఠాపురం వేదికగా జైకేతన సభలో. ఆ రోజున pawan kalyan గారి గెలుపుని మీ చేతిలో పెడుతున్నాం అని చెప్పేసి వర్మ గారికి చేతిలో చేవేసి చెప్పినటువంటి దృశ్యాన్ని అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి కారణం కూడా అదే, నాగబాబు గారు చేసినటువంటి కామెంట్సే. సో అంటే వర్మ గారి సపోర్ట్ లేకుండా pawan kalyan గారు గెలవరు అనేటువంటి యాంగిల్లో ప్రొజెక్ట్ చేశారు వర్మ అభిమానులు. ఇది గత వారం రోజుల నుంచి బాగా స్ప్రెడ్ అవుతుంది. కూటమిలో ముసలం ఏర్పడింది అని చెప్పి రకరకాలుగా చాలామంది విశ్లేషణలు చేస్తూ ఉన్నారు, అభిప్రాయపడుతూ ఉన్నారు. అలాగే ప్రత్యర్థి పార్టీలు కూడా కూటమి పని అయిపోయింది, కూటమిలో తేడాలు వచ్చేసినాయి, నాగబాబు గారు బాగా చేసినటువంటి కామెంటు ఈ కూటమికి ఖచ్చితంగా రోజులు దగ్గర పడేలా చేసాయి అనేది రకరకాలుగా చెప్తూ ఉన్నారు. సో దానికి బలం చేకూరేలా ఇప్పుడు ఏంటంటే వర్మ అభిమానులు ఈ వీడియోని వైరల్ చేశారు. ఇప్పుడు అదనంగా ఇంకొక పోస్టర్ను విడుదల చేశారు ఎక్స్ ఖాతాలో. ఇప్పుడు తాజాగా ఈ పోస్టర్ ఎందుకు విడుదల చేశారు అని అంటే 2 days back, అంటే 24 hours ముందు ఒక నిర్ణయం తీసుకున్నారు జనసేన పార్టీలో. పిఠాపురంలో ఎమ్మెల్యేగా pawan kalyan ఉన్నప్పటికీ కూడా ఇన్ఛార్జిగా నాగబాబు గారు ఉంటారు, నాగబాబు గారే మొత్తం చూసుకుంటారు అనేది ఇన్ఛార్జిగా ఏర్పాటు చేశారు. అక్కడ ఆయన ఎమ్మెల్సీగా ఎంపికయ్యారు. ఎమ్మెల్సీగా ఎంపికైన తర్వాత మంత్రి అవుతారని చెప్పి అనుకున్నారు. మరి మంత్రి అవుతారో కాదో తర్వాత సంగతి, కానీ ఈ లోపుగానే ఆయన్ని పిఠాపురం ఇన్ఛార్జిగా పెట్టారు. పిఠాపురం ప్రజలు నేరుగా pawan kalyan గారి బదులు నాగబాబు గారిని కలిసి సమస్యల్ని ఏమైనా చెప్పుకోవచ్చు, పరిష్కరించుకోవచ్చు. దాన్ని చూసిన తర్వాత, ఆ నియామకాన్ని గమనించిన తర్వాత వర్మ అభిమానులు వర్మని తొక్కేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది, ఇక్కడ రాబోయేటువంటి రోజుల్లో వర్మకి రాజకీయపరమైనటువంటి స్థానం పిఠాపురంలో ఉండకపోవచ్చు అనేటువంటిది ఒక భావన వాళ్ళకు కలుగుతుంది. అందుకే అలాంటి వాళ్ళకు సమాధానం ఇస్తూ ఏం పర్లేదు, ఎలాంటి పరిణామం చోటు చేసుకున్నా నా ప్రజలు బలం, నా ప్రజలే బలం, అంటే నాకు ప్రజలే బలం అనేటువంటి ఒక సంకేతాన్ని ఇస్తూ బహుశా కూటమికి, ఒక జనసేన పార్టీకే కాదు తెలుగుదేశం పార్టీకి కూడా పరోక్షంగా ఒక సంకేతం ఇచ్చారేమో అనే ఒక భావన కలిగేలా ఆ పోస్టరు టైటిలు, ఆ పోస్టర్లో ఉండేటువంటి ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి. బహుశా నాకు తెలిసినంత వరకు వర్మ గారు తెలుగుదేశం పార్టీని వీడి లేదా చంద్రబాబు నాయుడు గారి మాటని మీరి అడుగు వేసేటువంటి పరిస్థితి లేదు. కాకపోతే జనసైన్యం జన సైన్యం వర్మ అభిమానుల్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ఉడికిస్తూ ఉంది. దానికి సమాధానంగా ఈ పోస్టర్ విడుదల చేశారేమో అనిపిస్తుంది. మరి మీకు ఈ పోస్టర్ విడుదల వెనుక ఏం కనిపిస్తుంది అనే దాని మీద మీరు అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు. Thank you.